Hello everyone, good morning. నేను మీ రాజీ. టెన్త్ క్లాస్లో బాక్స్ ఇది పోషణకు సంబంధించి. అంటే ఇటు ఎస్జిటికైనా అసిస్టెంట్కైనా యూజే. కొంతమంది నన్ను కామెంట్స్లో అడిగారు, ఈ బాక్స్ ఎంతకి రావట్లేదు మేడం, ఏదైనా కోడింగ్తో చెప్పండి అని. ఇది విన్న తర్వాత ఎంత ఈజీగా ఉంటుందని ఒక్కసారి చూసి మీరు చదివితే చాలు, సరిపోద్ది. ఒకసారి చూడండి. బీ వన్ బీ వన్ అంటే అందరికీ తెలుసు కదా. బీ వన్ ఎందులో ఉంటుందంటే తృణధాన్యాలు, మెయిన్గా తృణధాన్యాలు, నూనె గింజల్లో ఉంటుంది. అంటే గంజి తాగితే ఇది ఈ లోపం రాదనమాట. దీని లోపం వల్ల ఏమొస్తుంది, ఫస్ట్ది కాబట్టి గుర్తుపెట్టుకోవచ్చు, బెరీ బెరీ వ్యాధి. ఓకే, బెరీ బెరీ వ్యాధి. దీని లో లోపం వల్ల వాంతులు, మూర్ఛ, ఆకలి లేకపోవడం, శ్వాసలో ఇబ్బందులు జరుగుతాయి. ఇది ఎలా గుర్తుపెట్టుకోవచ్చు అంటే గంజితోనే కోడింగ్ తయారు చేశాను నేను. గంజి కూడా తాకపోతే ఆకలితో నువ్వు మూర్ఛపోతావు. గంజి కూడా తాకపోతే ఆకలితో నువ్వు ఆకలి వేయడం, ఇదిగో ఆకలి లేకపోవడం ఉంది ఇక్కడ, ఆకలితో నువ్వు మూర్ఛపోతావు, వాంతులు మూర్ఛ కలుగుతాయి అన్నమాట. గంజి, గంజిలో మెయిన్ తృణధాన్యాలు, గంజిలో బీ వన్ ఉంటుంది. నెక్స్ట్ బీ టూ, బీ టూని సైంటిఫిక్ నేమ్ ఏంటంటే రైబోఫ్లేవిన్. రైబోఫ్లేవిన్ మెయిన్గా ఆకుకూరల్లో ఉంటుంది. గ్లాసైటిస్ అంటాం, దీని లోపం వల్ల వచ్చే వ్యాధిని గ్లాసైటిస్ అంటాం. గ్లాసైటిస్ అంటే నాలుక మీద అలాగే నోటిపోత, నోటిపోత ఏర్పడడం, నాలుక కూడా పగుళ్ళ కింద ఏర్పడుద్ది అనమాట. బీ టూ అంటే బీటలు వారిన నాలికను గుర్తుపెట్టుకుంటాను నేను ఎప్పుడు. నేను ఎప్పుడో డిఎస్సి రాస్తున్న దగ్గర నుంచి ఇదే బీటలు వారిన నాలిక, బీ టూ బీటలు, బీ టూ బీటలు వారిన నాలుక. ఓకే, తర్వాత గ్లాసైటిస్, బీ బీ టూనే బీ టూ లోపం వల్ల గ్లాసైటిస్ వస్తుంది. గ్లాస్ పగిలినట్టుగా పగిలిపోద్ది నాలుక, బీటలు వారిన నాలుక. అదే బీటలు ఎలా అంటే గ్లాస్ పగిలినట్టుగా పగిలిపోద్ది, గ్లాసైటిస్. ఈజీ ఇంకా. ఓకేనా. దీనివల్ల నోటిపోతే ఇవన్నీ దీనికి రిలేటెడే ఉంటాయి, నాలుక మీద పుండ్లు, ఈజీ. నెక్స్ట్ నియాసిన్, నియాసిన్ అంటే బీ త్రీ. బీ త్రీ లోపం వల్ల పెల్లాగ్రా వ్యాధి వస్తుంది. పెల్లాగ్రా మూడు అక్షరాలు చూడండి, బీ త్రీలో త్రీ ఉంది, ఇక్కడ పెల్లాగ్రాలో వన్ టూ త్రీ మూడు అక్షరాలు. ఇక్కడ ఎక్కడ మూడు ఉండవు, రికెట్స్ ఉంటుంది కానీ రికెట్స్కి వేరే చెప్తాను నేను. ఇక్కడ బీ త్రీ అంటే పెల్లాగ్రా, ఇంకా పెల్లాగ్రా ఈ ఆర్డర్ కూడా గుర్తుండాలి మనకి, beri beri, glossitis, pellagra. So B three లోపం వల్ల మూడు అక్షరాలు పెల్లాగ్రా వ్యాధి వస్తుంది. దీనివల్ల జ్ఞాపక శక్తి తగ్గిపోద్దంట, ఇది ఒకటి గుర్తుపెట్టుకొని చాలు, జ్ఞాపక శక్తి. Next pyridoxine, B six, pyridoxine six, pyridoxine six, oxine six ఈజీగా ఉంది. తర్వాత పైరిడాక్సిన్ ఫైర్ చేశాను నేను, దీని లోపం వల్ల ఎనీమియా వస్తుంది. ఎనీమియా అంటే అనలం, అనలం అంటే తెలుగు వాళ్ళకి తెలుసు అగ్ని, అనలము అంటే మీనింగ్ అగ్ని తెలుగు వాళ్ళకి. సో అనిలుడు, anaemia, anaemia fire, pyridoxine, pyridoxine fire చేశాను నేను. పైరిడాక్సిన్ లోపం వల్ల ఎనీమియా రక్తహీనత వస్తుంది అనమాట. దీనివల్ల వాంతులు మూర్ఛ కలుగుద్ది, pyridoxine. Okay, next B twelve cyanocobalamin, సిక్స్కి డబల్ అనమాట, ట్వెల్వ్ ఇది. సో ఫెర్నీషియస్ ఎనీమియా, ఎనీమియా కంటే అతి రక్తహీనత అనమాట ఇది, అంటే ప్రమాదకరమైన రక్తహీనత ఇది, ఫెర్నీషియస్ ఎనీమియా అంటాం. సిక్స్కి డబల్ కాబట్టి ట్వెల్వ్. బి ట్వెల్వ్ అంటే ఇంక సైనకోబాలమిన్, హానికర రక్తహీనత అనమాట. ఇది ఎక్కడ ఉంటుంది అంటే మెయిన్ ఇంపార్టెంట్ జీర్ణ వ్యవస్థలో ఉండే బ్యాక్టీరియాయే దీన్ని సంశ్లేషణ చేస్తుంది. మనం బయట నుంచి ఏమీ తీసుకోని అవసరం లేదు దీన్ని. జీర్ణ వ్యవస్థలో ఉండే మీ నీకు డైజెస్టివ్ సిస్టమ్ సక్రమంగా ఉంటే అదే సంశ్లేషణ చేస్తుంది, అదే తయారు చేస్తుంది లోపల. సో ఫెర్నీషియస్ ఎనీమియా రాకుండా జీర్ణ వ్యవస్థలో ఉండే బ్యాక్టీరియా కాపాడుతుంది. ఓకే, బి ట్వెల్వ్ ఇది సిక్స్కి డబుల్ కాబట్టి ఫెర్నీషియస్ ఎనీమియా. ఇంకా నిస్సత్తువ, ఆకలి మందగించడం. Okay, next folic acid. Folic acid లోపం వల్ల నువ్వు పాలిపోతావు, పాలిపోతావు అని గుర్తుపెట్టుకో. ఇది కూడా ఎనీమియాయే కాబట్టి పాలిపోతావు, ఎనీమియా, రక్తహీనత, రక్తం కూడా తగ్గిపోద్ది, రక్తహీనత, రక్తం తగ్గిపోద్ది, రెండు కూడా ఫోలిక్ యాసిడ్ లోపం వల్ల పాలిపోతావు. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. దీన్ని ఎఫ్ నైన్ అని కూడా అంటాం. ఫోలిక్ యాసిడ్ని ఎఫ్ కాదు బి నైన్, బి నైన్ అనొచ్చు దీన్ని, బి నైన్ కూడా అనొచ్చు ఫోలిక్ యాసిడ్. ఓకేనా. నెక్స్ట్ ఎక్కడో విన్నాను నేను, ప్యాంటోథెనిక్ ఆమ్లం. ప్యాంటోథెనిక్ ఆమ్లం, ప్యాంట్ దేనికి వేసుకుంటాం మనం? పాదాల నుంచి కాళ్ళకి వేసుకుంటాం. సో కాళ్ళు నడవలేకపోవడము, మడమ నొప్పులు, పాదాల పగుళ్ళు, ఇవన్నీ ప్యాంట్ తోటే గుర్తుండిపోద్ది. పాదాలకు ప్యాంట్ ఇక్కడ రాసేసుకోండి. రాసుకుని ఇవి ఎక్కడ ఉంటాయంటే చిలకడ దుంపలు, వేరుశనగల్లో ఉంటాయి. మన చిలకడ దుంపలు ఎక్కువగా తింటే కాళ్ళ నొప్పులు రావని గుర్తెట్టుకోండి. తర్వాత వేరుశనగ గుళ్ళు, చిలకడ దుంపలు టీవీ చూస్తా తింటే చాలు కాళ్ళ నొప్పులు రావని గుర్తుపెట్టుకోండి. సో పాదాల పగుళ్ళు, ప్యాంటు పాదాల నుంచి వేసుకుంటాం కాబట్టి పాదాల పగుళ్ళు గుర్తుండాలి. ప్యాంటోథెనిక్ అనగానే నడవలేకపోవడం, మడమ నొప్పులు, ఇవన్నీ కాళ్ళతోటే సంబంధం కాబట్టి ప్యాంటు గుర్తుపెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ బయోటిన్, పప్పు ధాన్యాల్లో ఎక్కువగా ఉంటుంది. నాడీ సంబంధ వ్యాధులు వస్తాయి దీని రుగ్మత వల్ల. ఎలా గుర్తుపెట్టుకుంటారంటే లేడీస్ ఏమనుకోవద్దు, లేడీస్లో బహిష్టు చక్రం జరుగుతుంది నెలకొకసారి స్నానం రావడం. సో దాన్ని బహిష్టు చక్రం అంటాము, అండం రిలీజ్ అవడాన్ని ఆ బహిష్టు చక్రం ద్వారా గుర్తుపెట్టుకోండి. బయోటిన్ లేడీస్కి అయితే బయోటిన్ గుర్తుంటుంది. నాడీ సంబంధ వ్యాధులు వస్తాయి దీని లోపల కండరాల నొప్పులు, పెయిన్ వస్తాయి కదా, కాళ్ళు నొప్పులు, కడుపు నొప్పి వస్తుంది కాబట్టి కండరాల నొప్పులు, అలసిపోవడం, మానసిక వ్యాకులత ఈజీగా గుర్తుంటుంది. ఆ టైంలో పప్పు ఎక్కువ తినాలని గుర్తుపెట్టుకోండి. ఓకేనా. నాడీ సంబంధ వ్యాధులు బయోటిన్, బహిష్టు చక్రం అని గుర్తుపెట్టుకోండి ladies. Next ascorbic acid, C vitamin. C vitamin ascorbic acid అంటాము. దీని లోపల మళ్ళీ స్కర్వీ వ్యాధి వస్తుంది. ఆస్కార్బిక్ స్కర్వీ ఈజీ అనమాట. స్కార్బిక్ స్కర్వీ అలా పదిసార్లు అనుకోండి. ఈ పుల్లని ఫ్రూట్స్ మొత్తం నిమ్మ, నారింజ, బత్తాయి ఇవన్నీ పుల్లని ఫ్రూట్స్లో ఎక్కువగా ఉంటుంది. గాయాలు మానకపోవడం, సి విటమిన్ లోపం వల్ల మనకు తగిలిన గాయం ఏదైనా సరే ఇంకా అలా ఉండిపోద్ది అనమాట, తగ్గదు. ఇంకా ఎముకలు కూడా త్వరగా విరిగిపోతాయి సి విటమిన్ లోపం వల్ల. కాబట్టి ఆపరేషన్ సర్జరీలు అయిన వాళ్ళకి కూడా సి విటమిన్ ఎక్కువగా తీసుకోమంటారు. ఎందుకంటే ఆ సర్జరీ వల్ల వచ్చిన కుట్టులు కుట్లు కొడతారు కదా, సో అవన్నీ కూడా తగ్గడానికి, గాయాలు తగ్గడానికి ఆస్కార్బిక్ యాసిడ్ లేదా సి విటమిన్ యూజ్ అవుద్ది. రెటినాల్ లేదా ఏ విటమిన్, ఆకుకూరలు, క్యారెట్, టొమాటో, గుమ్మడి, బత్తాయి ఇవన్నీ చాలా ఉంటాయి. మామిడి కూడా, మామిడి తర్వాత కాడ్ లివర్ ఆయిల్.
చేపల్లో shark liver oil, cod liver cod shark ఈ రెండు కూడా చేపలు. ఓకే, ఈ రెండిట్లో కూడా ఏ విటమిన్ ఉంటుంది. దీని లోపం వల్ల రేచీకటి ఎలాగో గుర్తుంటుంది ఏ విటమిన్ లోపం వల్ల, కానీ చర్మం పొలుసు బారిపోవడం కూడా ఉంటుంది. అంటే జిరాఫ్ తాల్మియా అని ఉంటుంది. మాకు పాత బుక్స్లో అయితే జిరాఫ్ తాల్మియా జిరాఫ్ తాల్మియా అని ఉంటుంది. అంటే చర్మం గోధురకపు చర్మంలాగా అయిపోద్ది, ఎండు ఎండిపోయి పెళుసుగా అయిపోద్ది, దాన్ని జిరాఫ్ తాల్మియా అంటారు. ఇది పొడుబారిపోవడం అనమాట చర్మం. ఈ రెండు కూడా ఏ విటమిన్ లోపం వల్ల వస్తుంది. Next calciferol. Calciferol అనేది డి విటమిన్ యొక్క శాస్త్రీయనామం. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే డి విటమిన్ మనకు సూర్యరశ్మి ద్వారా లభిస్తుందని అందరికీ తెలుసు. సో ఎండలో కాలితే, ఎండలో కాలుతూ క్రికెట్ ఆడితే రికెట్స్ రాదని గుర్తుపెట్టుకోండి. ఇంక ఈజీ అనమాట. కాలితే అంటే కాల్సిఫెరాల్, అంటే టోకోఫెరాల్కి కాల్సిఫెరాల్కి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. D vitamin, E vitamin, K vitamin ఈ మూడు సైంటిఫిక్ నేమ్లు కొంచెం కన్ఫ్యూజ్ అవుతాం. ఈ కన్ఫ్యూజన్ తీసేస్తాను చూడండి. కాల్సిఫెరాల్ ఎండలో కాలితే, సో కాల్సిఫెరాల్ ఇంక గుర్తుండిపోద్ది మీకు. ఎండలో కాలితే, ఎండలో కాలుతూ క్రికెట్ ఆడితే రికెట్స్ రాదు. క్రికెట్ ఎందుకన్నానంటే రికెట్స్ గుర్తు రావడానికి మీకు. డి విటమిన్ లోపం వల్ల రికెట్స్ వస్తుంది కాబట్టి ఎండలో రికెట్స్ క్రికెట్ ఆడాలని గుర్తుపెట్టుకోండి. కాల్సిఫెరాల్ గుర్తుంటుంది. నెక్స్ట్ టోకోఫెరాల్, ఈ విటమిన్. ఇది మొలకెత్తిన గింజల్లో ఉంటుంది. మెయిన్ మొలకెత్తిన గింజలు, సన్ఫ్లవర్ ఆయిల్, ఈ రెండు గుర్తెట్టుకోవాలి. వంధ్యత్వ సమస్యలు వస్తాయి దీని లోపం వల్ల. వంధ్యత్వ సమస్యలు, స్టెరిలిటీ సమస్యలు వస్తాయి. పురుషుల్లో వంధ్యత్వం, స్త్రీలలో గర్భస్రావ సమస్యలు అనేవి వస్తాయి. ఇది ఎలా అంటే ఈ పొద్దు అంటే పొద్దు తిరుగుడు నూనె, మొలకెత్తిన గింజలు కదా. ఈ పొద్దు మొద్దులా కాకుండా, మొద్దు అంటే వంధ్యత్వం అనమాట, మొద్దులా కాకుండా టాయ్ అని మొలకెత్తింది మొక్క. నేను వేసిన మొక్క గింజ అనేది ఎలా మొలకెత్తిందంటే ఈ పొద్దు మొద్దులా ఉండకుండా వంధ్యత్వం నుంచి బయటపడి టాయ్ అని మొలకెత్తింది. టాయ్ అంటే ఇక్కడ టోకోఫెరాల్ అనమాట. టోకోఫెరాల్కి ఇలా రాశాను. టోకోఫెరాల్ టాయ్ అని మొలకెత్తిందంటే మొలకెత్తిన గింజలు గుర్తుంటుంది. ఈ పొద్దు అంటే పొద్దు తిరుగుడు గుర్తుంటుంది. మొద్దులాగా అంటే వంధ్యత్వం గుర్తుంటుంది. సో టోకోఫెరాల్కి నేను ఇలా తయారు చేశాను. నచ్చితే అది అనుకోండి పదిసార్లు. తర్వాత ఫిల్లోక్వినోన్, కే విటమిన్. ఫిల్లోక్వినోన్ని క్వే కే విటమిన్ ఎంత ఈజీ అంటే కింగ్ క్వీన్. ఫిల్లోక్వినోన్, క్వినోన్లో క్వీన్ ఉంది కదా, ఫిల్లోక్వినోన్లో క్వీన్ ఉంది కదా, సో దీన్ని నేను కింగ్ చేశాను. కేనేమో కింగ్ చేస్తే క్వినోన్లో క్వీన్ ఉంది, అంతే. Phylloquinone phylloquinone K vitamin K king, కింగ్కి queen కావాలి. So K vitamin phylloquinone easy. దీని లోపం వల్ల రక్తం గడ్డ కట్టకపోవడం. కే విటమిన్ ఉంటే రక్తం గాయం తగిలిన చోట గడ్డ కడుతుంది, కానీ దీని లోపం వల్ల రక్తం గడ్డ కట్టదనమాట. అలాగే ఇంక రక్తస్రావం అవుతూ ఉంటుంది. ఓకే, ఇది మెయిన్. ఈ బాక్స్ని ఒకటికి రెండు సార్లు చూసి మీరు అక్కడ కోడింగ్ని రాసేసుకున్నారంటే ఇంకా ఈజీగా దీని గురించి టెన్షన్ పడిన అవసరం లేదు. నన్ను నన్ను అడిగి నన్ను అడిగారు నలుగురు ఐదుగురు, అందుకని కష్టపడి చేశాను. రాసేసుకోండి, రాసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. ఓకేనా? Thank you.